అందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్. నా పేరు బెనర్జీ. మన ఛానల్ ఎట్ the rate నా ఆంధ్ర. కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈరోజు పొద్దుటే టీడీపీ ప్రెసిడెంట్, టీడీపీ పార్టీలో ఉండే ప్రెసిడెంట్ భర్త శ్రీనివాసులు కర్నూలు జిల్లా పత్తికొండలో అమానుషంగా కళ్ళల్లో కారం జల్లి వేట కొడవలతో నరికి నరికి చంపారు వైసీపీ పార్టీ వాళ్ళు. ఎలక్షన్ తర్వాత జరిగిన గొడవల్లో ప్రతి గొడవకి చంద్రబాబుని, లోకేష్ని కారకులను చేసి కేసులు పెట్టాలన్న జగన్మోహన్ రెడ్డి గారు, ఎక్కడున్నావా నువ్వు? రా బయటికి రా, నీ మీద ఏం కేసు పెట్టాలి ఇప్పుడు? నీ పార్టీ వాళ్ళే కదా చేసింది, చెప్పు దీనికి ఏంటి సమాధానం? అంటే ఏపీని అలా ఎదగటం నీకు ఇష్టం లేదు, ఏదో విధంగా ఏపీని సర్వనాశనం చేసేయాలని పెట్టుకున్నావా? అధికార పార్టీ వాళ్ళు కానీ నిజంగా అల్లర్లు చెయ్యాలి అనుకుంటే కార్య మీ కార్యకర్తలు నిలబడగలరా? ఈ దమనకాండ ఆపించేయ్యా తండ్రి. మనుషులు చంపేయటం ఏంటి? ఇది ఎక్కడ రాజకీయం? మీ పబ్బం గడుపుకోవడం కోసం మనుషులు చంపించేస్తారా? ఆపండి, ఇంకొద్దు. లేదు మేము ఇలాగే చేస్తాము అనుకుంటే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకే భయంకరమైన ద్రోహం చేసినట్టు అవుతావు నువ్వు. చరిత్రలో ఇప్పటికే చెత్త సీఎం అన్న పేరు తెచ్చుకున్నావు. ఈ గొడవలు కానీ కంటిన్యూషన్ ఇలాగే జరగాలి అని నువ్వు కోరుకుంటే జీవితంలో రాజకీయ నాయకుడి కూడా నిలబడలేవు నువ్వు. జీవితంలో రాజకీయ నాయకుల్లా కూడా నిలబడలేవు, గుర్తుపెట్టుకో. దయచేసి దమనకాండ ఆపండి, మనుషులు చంపొద్దు. ఏదన్నా ఉంటే వ్యవహారం వేరే. ఎలక్షన్లప్పుడు మాత్రమే రాజకీయం, తర్వాత చంపుకోవటాలు నరుక్కోవటాలు ఆపండి. ఏపీ డెవలప్మెంట్ కోసం చూడండి. ఇంతకన్నా ఒక సామాన్యుడిగా నేను చెప్పలేను.